హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం లాస్ట్ డే అనమాట. పాడ్యం రోజున తీసిన వీడియో. సో మనమందరం కార్తీక మాసం నెల మొత్తం పూజలు చేసేసుకొని ఈ పాడ్యమి రోజున దీపాలను అయితే నదిలో కానివ్వండి, కాలువల్లో కానివ్వండి, చెరువులో కానివ్వండి దీపాలని వదులుతాము. సో ఇవన్నీ అందుబాటులో లేని వాళ్ళు ఇట్లా ఇంట్లోనే టబ్లో కానీ ఇట్లా నీళ్ళు పోసుకొని వదులుతూ ఉంటారు. సో మేము కూడా మాకు అందుబాటులో లేకపోయేసరికి ఇంట్లోనే చేసుకున్నాము. మనం ఈ పాడ్యంని పోలి పాడ్యమి అని కూడా అంటారు, అలాగే పోలి స్వర్గం కూడా అని అంటారు. దీపాలని వదులుకునేటప్పుడు ఆ పోలి కథను చెప్పుకుంటూ దీపాలని వదులుతూ ఉంటారు. సో ఎవరి పోలి ఏంటి, ఈ పోలి వెనుకున్న కథ ఏంటి, పోలి స్వర్గం అని ఎందుకు అంటారు ఏంటి అనే దాన్ని, దీని వెనుక ఒక స్టోరీ అయితే ఉందండి. సో దాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మేమైతే ఎర్లీ మార్నింగే లేచేసి దీపాలని వదులుకోవడానికి ఏర్పాట్లు అన్నీ చేసేసుకున్నామండి. సో మా అత్తయ్య అయితే అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసేసారు. ఇట్లాగా ముగ్గులు వేసేసి ఇంకా లాస్ట్గా మళ్ళీ గౌరీ పూజ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకొని అరటి బొత్తుల్లో ఇట్లాగా టబ్లో వాటర్ పోసేసి అందులో వదులుకున్నాం అనమాట. మాకు అందుబాటులో చెరువులు అట్లా ఏం లేకపోయేసరికి ఇంట్లోనే చేసుకున్నాము. ఈ పోలీస్ వర్గం కథ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటానండి. సో కార్తీక మాసం చివరికి రాగానే అందరికీ గుర్తొచ్చే కథే ఈ పోలీస్ వర్గం కథ. సో ఇంతకీ ఎవరు ఈ పోలి, ఆమె వెనుకున్న కథ ఏంటి, దానిని తలుచుకుంటూ అందరం దీపాలను ఎందుకు వదులుతారు సో అనంటే, అనగనగా ఒక ఊరు ఉండేదంటండి. సో ఆ ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కూడా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని చెప్పేసి ఆ అత్తగారికి బాగా నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందని చెప్పేసి ఆమెకి అహంభావన. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్ళతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. సో ఈలోగా చిన్న కోడలు పోలి ఎక్కడ దీపం పెడుతుందనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేదంట అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. సో పోలి ఏం చేసిందంటే పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసంత పత్తిని, అంటే దూది ఉంటుంది కదా, దూదిని తీసుకొని దాంతో వత్తిని చేసేది. దానికి కావాల్సిన నూనె లేకపోయేసరికి దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది పోలి.
వెలగడానికి కావాల్సిన.
ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండాలని చెప్పేసి దానిపైన బుట్టని కప్పేసేది. ఇలాగ కార్తీక మాసం అంతా ఆమె దీపాలను వెలిగించి దేవుడికైతే పూజ చేసేది. సో చివరికి అమావాస్య రోజు రానే వచ్చేసింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలని వదిలేందుకు అత్తగారు బయలుదేరింది మిగతా కోడల్ని తీసుకొని. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే ఎందుకు తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగే ఇంటి పనులన్నీ చకచకా చేసేసి ముగించుకొని కార్తీక దీపాన్ని అయితే వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలందరికీ ముచ్చటేసింది. సో ఆమెకి ఎన్ని కష్టాలు వచ్చినా అత్తగారు ఎంత పూజ చేసుకోనికుండా ఉండాలనుకున్నా ఆమె దీపాలను అయితే నెల మొత్తం వెలిగించిందనమాట. సో ఇదంతా చూసిన దేవతలకి బాగా ముచ్చట వేసింది. అందుకని ఆమెని స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. సో అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చింది అనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలిని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎలాగైనా ఆమెతో పాటు తము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆతృతలో పోలికాలను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకుండా పోయిందన్నమాట. విమానంలో ఉన్న దేవదూతలు పోలిక మాత్రమే స్వర్గానికి చేరేందుకు నిష్కలమైన మనసుందని చెప్పేసి అత్తగారికి చెబుతూ మిగతా కోడళ్ళకి చెబుతూ వారందరినీ కిందకి దింపేశారు. సో ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారనమాట. సో ఈ నగర జీవితంలో ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్లో మనకి దగ్గరలో చెరువులు కానీ నదులు కానీ అందుబాటులో ఉండటం కష్టం కాబట్టి సో ఇంట్లోనే టబ్బుల్లో కానీ పెద్ద బేషన్లో కానీ నీళ్ళను పోసేసి దీపాలను వదిలే ఆచారం అయితే వచ్చింది. సో ఇలా వదిలిన అరటి దప్పలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటూ కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజున 30 ఒత్తులను వెలిగించి నీటిలో కనుక వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం అయితే వస్తుందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానివ్వండి, స్వయం పాకాన్ని కానివ్వండి దానం చేస్తే మంచిదట. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా మనం అందరం భావిస్తాం కాబట్టి అందుకని చాలామంది ఈ పోలి దీపాలని అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటూ వదులుతారనమాట. సో మనం అమావాస్య రోజు అయితే వదలం కదా, పాడ్యం రోజునే వదులుతాము. ఇలాగా పోలీస్ వర్గం యొక్క కథ అనమాట. పోలీస్ వర్గాన్ని ఒక కథ తలుచుకుంటూ దీపాలను అయితే వదులుతాము. సో ఈ స్టోరీ వెనుకున్న నీతి ఏంటంటే కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. సో ఆ ఆచారాన్ని పాటించాల్సిన మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని యొక్క నీతి. భగవంతుణ్ణి కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదనేది కూడా సూచిస్తుంది అనమాట. సో అన్నిటికి మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉంది. అత్తాకోడళ్ళ మధ్య సౌఖ్యత ఉండాలని నీతిని కూడా బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోని ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తుంది అనమాట. సో మనం ఈ స్టోరీని చెప్పుకొని అయితే ఇట్లాగా దీపాలని వదులుతాము. సో ఇక్కడ మేము కూడా పూజ అంతా చేసుకొని దీపాలను అయితే చెప్పాను కదా, మాకు అందుబాటులో లేకపోయేసరికి ఇంట్లోనే టబ్లో వదులుకున్నాము. చూసారు కదండి, మా పూజ అయితే అయిపోయిందనమాట. చక్కగా పూజ అంతా చేసేసుకొని పోలి కథ చెప్పుకొని దీపాలను అయితే ఇంట్లోనే ఇట్లా టబ్లో వదిలేసాము. సో కార్తీక మాసం కాబట్టి లాస్ట్ డే ఇట్లాగా ముత్తైదులకి తాంబూలం ఇస్తే మంచిది అని అంటారు కదా. సో దానికోసమే ఎర్లీ మార్నింగ్ అట్లా ఇంటికి వెళ్ళి అట్లా మనం కుదరదు కాబట్టి సో మా వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇట్లాగా గుడి దగ్గరికి అయితే వస్తారనమాట. అందరూ ఇక్కడే గ్యాదర్ అయ్యి ఇక్కడే ఒకరికొకళ్ళు తాంబూలం ఇచ్చుకుంటూ ఉంటారు. సో మేము కూడా ఇంట్లో నుంచి తాంబూలాలన్నీ తీసుకొచ్చి ఈ గుడి దగ్గరే ఇచ్చామన్నమాట.
ఇలాగ తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడం అయితే అయిపోయిందండి. సో ఇంట్లో ప్రసాదం కూడా చేశారు. ఇంకా ఆ ప్రసాదం కూడా తీసుకొచ్చి ఇంకా తాంబూలం ఇచ్చిన వారికి అందరికీ ప్రసాదం అయితే ఇస్తున్నాము. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. బాయ్.
ఇక్కడైతే అత్తయ్య ఇంట్లోకి ఐదుగురు ముత్తైదులను అయితే పిలుచుకొని చీర, జాకెట్, పసుపు, కుంకుమ, తాంబూలం అయితే ఇచ్చుకున్నారండి.